అథాన్యత్ సంప్రవక్ష్యామి కృతం येన పురా ద్విజః. పునరగ్రే ప్రవక్ష్యామి శృణుధ్వం మునిసత్తమాః. పురా చోల్కముఖో నామ నృపస్యాసీత్ మహీపతిః. జితేంద్రియః సత్యవాదీ గచ్చన్ దేవాలయం ప్రతి దినదినే ధనం దత్వా ద్విజాన్ సంతుషోషధీః. ఓ మునిశ్రేష్ఠులారా, ఇంకొక కథను చెప్పుచున్నాను. పూర్వకాలంలో ఉల్కాముఖుడను పేరు గల ఒక రాజు గలడు. ఆ రాజు ఇంద్రుని జయించినాడు, సత్యవంతుడు. ఆ రాజు ప్రతిదినము దేవాలయం పోవుచు బ్రాహ్మణులకు దాన ధర్మములిచ్చి సంతోషపెట్టుచుండేవాడు. ఆ రాజు భార్య చాలా అందగత్తె, సౌందర్యవతి, మంచి గుణము కలది. ఆ భార్యాభర్తలు ఒకనాడు భద్రశీలానదీ తీరమందు ఈ సత్యనారాయణ స్వామి వ్రతము చేయుచున్నారు. ఆ రాజట్లు భద్రశీలానదీ తీరమందు సత్యనారాయణ స్వామి వ్రతము చేయుచుండగా సాధువను పేరు గల ఒక కోమటి షావుకారి తన పడవ నిండా ధనం వేసుకుని వ్యాపారమునకై ఆ మార్గమున పోవుచు రాజు చేయుచున్న వ్రతమంతయు చూచి తన పడవను ఒడ్డు పట్టించి రాజు దగ్గరికి పోయి ఇట్లడిగినాడు, ఓ రాజా, నీవిప్పుడు చేయుచున్న ఈ వ్రతమంతయు కూడా నాకు తెలుపగోరుచున్నాను, దయతో నాకు చెప్పుమా అని కోరెను. షావుకారి అట్లడగగా రాజు చెప్పెను, ఓయి, పుత్ర సంతానము పొందుటకై మేము శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము చేయుచున్నామని ఆ వ్రత విధానమంతా కూడా ఆ షావుకారికి తెలిపెను. షావుకారి రాజు చెప్పినందుని, ఓ రాజా, నాకు సంతానమే కలగలేదు కనుక నేను ఈ దేవుడి వ్రతాన్ని చేసి సంతానమును పొందదలిచితిని పలికెను. పిమ్మట ఆ షావుకారి తన వ్యాపారంతో ముగించుకుని తిరిగి తన సొంత ఊరికి పోవుటకు బయలుదేరిన వాడై సత్యనారాయణ స్వామి ఇంటికి పోయిన తర్వాత సత్యనారాయణ స్వామి వ్రత ప్రభావమును తన భార్య అయిన లీలావతి చెప్పి ఆమె వినుచుండగానే నాకు ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడు తప్పక సత్యనారాయణ స్వామి వ్రతము చేయుదునని ప్రతిజ్ఞ చేసెను. ఒక దినంబున లీలావతి ధర్మపరాయణై భర్తతో సుఖపడి గర్భవతి 10వ మాసమందున ఒక ఆడపిల్లను కన్నది. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతిని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకొనుచున్నారు. కళావతి శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమాగుచుండెను. అప్పుడు లీలావతి తన భర్తను చూచి, నాథ, మనకు సంతానం కలిగితే సత్యనారాయణ స్వామి వ్రతము చేయుదునని ప్రతిజ్ఞ చేసితిరి కదా, మనకు దేవుని యొక్క దయచేత సంతానం కలిగింది కనుక ఆ వ్రతాన్ని ఇప్పుడు తొట్లగట్టు సమయమందు చేయుదమానెను. అందుకు షావుకారి, అమ్మాయి పెళ్లి సమయమందు బంధువులు చాలా మంది వత్తురు, పెళ్లి సమయమందు ఈ వ్రతాన్ని చేస్తానని చెప్పి అప్పటికి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారంకై పట్టణానికి వెళ్ళెను. తర్వాత కొంతకాలానికి కళావతికి పెండ్లి వయసు వచ్చుట చూచి ఒక దూతను పిలిచి, ఓయి నీవు పోయి అమ్మాయికి తగిన భర్తను వెతికి తీసుకుని ఆజ్ఞాపించెను. సాధువు వైశ్యుడు అట్లు చెప్పగా ఆ దూత వెంటనే కాంచన నగరానికి పోయి యోగ్యుడైన ఒక వైశ్య పిల్లవాడిని తీసుకొచ్చును. అన్ని విధముల తన కుమార్తెకు తగినవాడుగా ఉండజూచి ఆ షావుకారి ఆ వైశ్య పిల్లవాడికి తన బిడ్డనిచ్చి మహా వైభవంగా పెళ్లి చేసెను. ఆ పెండ్లి ఆనందం నుండి ఆ షావుకారి పెళ్లి సమయంలో కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతము చేయడం మర్చిపోయింది. అందుకు శ్రీ సత్యనారాయణ స్వామికి ఆ షావుకారిపై కోపం వచ్చింది. అప్పుడు వ్యాపారమున బహు నిపుణుడైన ఆ షావుకారి అల్లుడిని వెంట పెట్టుకుని నగల వ్యాపారం కోసము, వజ్రాల వ్యాపారం కోసము ఆ సముద్ర తీరమున గల రత్నసానుపురానికి వెళ్ళెను. ఆ రత్నసానుపురమును చంద్రకేతు అను మహారాజు పాలించుండెను. సాధువు తన వ్రతము చేయకుండా చూసి శ్రీ సత్యనారాయణ స్వామి కోపించిన వాడై షావుకారికి శాపం పెట్టును. ఈ షావుకారికి దారుణమైన కఠినమైన గొప్ప దుఃఖం పొందుగాని శాపం పెట్టును. ఆ రాత్రి కొందరు దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనము దొంగిలించి ఎక్కడైతే షావుకారులు ఉన్నారో అక్కడికి చేరుకున్నారు దొంగలు. రాజభటులు ఆ దొంగలను పట్టుకుంటకు నలుమూలలా వెదుకుతూ తమ దగ్గరకు వచ్చును చూసి ఆ దొంగలు ఆ ధనమంతా కూడా షావుకారుల వద్ద ప్రవేశి మాయమైపోయినారు. రాజభటులు ధనము షావుకారుల వద్దనే ఉండి చూసి ఈ షావుకారులే దొంగల్ని భావించి వారిని బంధించి రాజు దగ్గర తీసుకొచ్చినారు. భట్లు రాజు చూసి, ఓ ప్రభు, ధనముతో కూడా దొంగల దగ్గర పట్టుకుని తీసుకొచ్చినాము, విచారించి తగిన శిక్ష విధింపుడని విన్నవించి రాజు ఏమి విచారణ చేయకుండా గాని వీరిని తీసుకుపోయి లాకప్లో బంధింపుని ఆజ్ఞాపించును. భట్లు వైశ్యులను తీసుకుపోయి లాకప్లో బంధించిరి. ఎంత ప్రార్థించను వారి మాటలు వినువారెవరు కూడా లేకపోయినారు. ఇంకను ఆ చంద్రకేతు మహారాజు ఆ షావుకారుల పడవలో ఉన్న ధనమంతా కూడా తన స్వాధీనం చేసుకొను. మరియు శ్రీ సత్యనారాయణ స్వామి శాపం చేత ఆ షావుకారు యొక్క భార్యయు కుమార్తెయు సకల దుఃఖముల పాలైనారు. వారి ఇంట్లో దొంగలు పడి ధనమంతయు దోసుకుపోయినారు. మరియు లీలావతికి రోగం వచ్చింది. మనో విచారములధికమయ్యెను. తినుటకు తిండి లేక, పట్టుకున్న బట్టలేక ఇల్లు తిరిగి బిచ్చమెత్తుకుని తిరుగుతున్నారు. కళావతి కూడా అన్నము లేక తిరుగుచుండెను. ఒకనాడు కళావతి ఆకలిగా ఉండి ఒక బ్రాహ్మణి ఇల్లు చేరుకును. ఆ దినమున ఆ బ్రాహ్మణి ఇంట్లో ఈ సత్యనారాయణ స్వామి వ్రతము చేయుచుండ చూచి కళావతి ఆ వ్రతము పూర్తయినందుకు అక్కడే ఉండి వ్రతమును చూచి కథను విని స్వామిని ప్రార్థించెను. కళావతి ప్రసాదం కూడా తిని రాత్రికి ఇల్లు ఆలస్యంగా చేరుకున్నది. తల్లి కళావతి చూచి కోపపడింది. అమ్మాయి ఎడ వెళ్ళవు, ఇంత రాత్రి దాకా ఎక్కడ పోయినావు అడిగెను. అందుకు కళావతి, అమ్మా నేను తిరగబోలేదు, బ్రాహ్మణి ఇంట్లో కోరిన కోరికలిచ్చు సత్యనారాయణ స్వామి వ్రతం చేయుచుండగా ఆ వ్రతం పూర్తయినందుకు అక్కడే ఉండి కథను విని ప్రసాదం తీసుకొచ్చిందని చెప్పిను. అది విని లీలావతి సంతోషించి తాను ఈ సత్యనారాయణ స్వామి వ్రతము చేదునని తన మనస్సులో సంకల్పించును. ఆ షావుకారు యొక్క భార్య చేసిన బంధువులతోడు మిత్రులతోడు కూడుకున్నది. దైవభక్తో ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసి, మహాపో ప్రభు, మా తప్పును క్షమించి నా భర్త నా అల్లుడు సుఖముగా ఇల్లు చేరుకున్నట్లు అనుగ్రహింపని ప్రార్థన చేసు. లీలావతి సత్యనారాయణ స్వామి వ్రతము చేతున్న స్వామి సంతుష్టుడై ఆ రాత్రి చంద్రకేతు మహారాజుకు కల్లో కనిపించి, ఓ రాజా, అన్యాయంగా షావుకారులని దొంగలను కొని లాకపులో బంధించినావు. వారిని తెల్లవారక ముందే వదిలిపెట్టపోతే నీ రాజ్యాన్ని, నీ ధనాన్ని, నీ కొడుకులను, నిన్నును నాశనం చేస్తానని చెప్పి మాయమైపోయిను. తెల్లవారిని వెంటనే రాజు మంత్రి పురోహితాలను పిలిపించి సభ చేసి తనకు రాత్రి వచ్చిన కలంతయి కూడా సభలో వారికి చెప్పి షావుకారులను వెంటనే విడిచిపెట్టి ఇక్కడికి తీసుకురండి ఆజ్ఞాపించను. భట్లు వెంటనే పోయి వారిని లాకపు నుండి బయటకు తీసి రాజు దగ్గర తీసుకొచ్చినారు. షావుకారులు రాజు నమస్కరించి రాజు ఇంకా ఎట్టి శిక్ష విధింతురోయని భయభ్రాంతులై ఉన్నారు. అప్పుడు రాజు షావుకారులను చూసి, షావుకారులారా, దైవ ప్రాతికూలన మీకు ఇట్టు దుఃఖము సంభవించింది, ఇక మీకేమీ భయం లేదు, మిమ్మలను విడిచిపెట్టుచున్నాను అని చెప్పి రాజు వారికి క్షౌరకర్మలు చేయించి కొత్త బట్టలు కట్టించి సంతోషపరచును. ఇంకా రాజు వారిని అనేక విధములు గౌరవించి తాను స్వాధీనం చేసుకునే దానికంటే రెండింతలము షావుకారులకు ఇచ్చను. ఇంకను ఆ చంద్రకేతు మహారాజు వారిని ప్రేమచే, షావుకారులారా, మీ ఇంటికి పోవచ్చును అని చెప్పాను. షావుకారులు రాజు నమస్కరించి అనేక విధములు కొనియాడి తమ దారిని పోయిరి. హరయే నమః. తృతీయోధ్యాయ సమాప్త. లక్ష్మీరమణ గోవింద గోవింద.